Hello hi welcome back to Madhavi's kitchen. మామిడికాయల సీజన్ వచ్చేసింది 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 అనుకుంటున్నాం, వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది అన్నట్టుగా అయిపోయింది అనమాట. ఇంకా కరెక్ట్ సీజన్ ఇప్పుడే మంచి పండు మామిడికాయలు రసాలు ప్లస్ కటింగ్ మ్యాంగోస్ అన్నమాట. అయితే మా పిల్లలు, ఆ, పాప వచ్చి స్టేట్స్లో ఉంటుందండి, యుఎస్లో, బాబు వచ్చి చైనాలో ఉన్నాడు. సో వాళ్ళు ఇక్కడ మా చెట్టు మామిడికాయలు, ఇక్కడ ఈ మామిడి రసాలు ఇవన్నీ మిస్ అయిపోతున్నారు అనమాట. అక్కడ దొరుకుతాయి కానీ మనకు దొరికినంత విరివిగా దొరకవు. ఇంకా నేను దీంతో పాటు తయారు చేసే డిషెస్, అమ్మ చేతి వంట మిస్ అవుతారు కదా. అందుకని మా పిల్లలు అంటున్నారు జూన్లో, జూ-, జూలై ఆగస్ట్లో ఆ టైంలో వస్తాం కదా మమ్మీ, మా కోసం అన్ని ప్రిజర్వ్ చేసి ఉంచు అని. అయితే మరి ఎలా ప్రిజర్వ్ చేసి ఉంచాలి? బెస్ట్ క్వాలిటీ మ్యాంగోస్ అనమాట. అసలు ఇంకా టేస్ట్లో కాంప్రమైజ్ అవ్వద్దు. దాంతో ఏ డిష్ చేసినా ఆ ఫ్లేవర్, ఆ మ్యాంగో యొక్క క్వాలిటీ యొక్క ఫ్లేవర్ ఉంటుంది కదా, ఆ ఫ్లేవర్ అలాగే ఉండాలి, ఆ టేస్ట్ అలాగే ఉండాలి. దాంతో లస్సీ చేసినా, ఐస్ క్రీమ్ చేసినా, లేకపోతే మిల్క్ షేక్ చేసినా, అలాగే కప్లో వేసుకొని తిన్న జ్యూస్ లాగా ఆ ఫ్లేవర్ అలాగే ఇప్పుడు తిన్న టేస్టే అప్పుడు ఉండేలాగా నేను ప్రిజర్వ్ చేసి వాళ్ళ కోసం ఉంచుదాం అనుకుంటున్నాను అనమాట. సో ప్రిజర్వ్ చేయడానికి ఫ్రీజర్ పెట్టుకున్నాను రెడీగా, కొన్ని కవర్స్ కూడా పెట్టుకుంటున్నాను. చాలా మంది అంటున్నారు కవర్స్లో పెట్టకండి, కవర్స్లో పెట్టకండి అని. అయితే ఇవి ఫుడ్ గ్రేడ్ ప్లాస్టిక్ అనమాట. సరే, ఎవరికైతే ఇష్టం లేదో పర్వాలేదు. మనము బయట అయితే ఉప్పు కారాలు పులుపులు ఉన్న వాటి కోసము మనము ఆ, గాజు బాటిల్స్ని ఎంచుకుంటున్నాము. గాజువి ఫ్రీజర్లో అంత బరువు బరువువి అంత బాటిల్స్ పెడితే మన ఫ్రీజర్ సరిపోదన్నమాట. అందుకోసం అని చెప్పి ఫుడ్ గ్రేడ్ ప్లాస్టిక్ని తీసుకుంటే మనకి అది అలాగా ఒకదాని మీద ఒకటి ఇలా పెట్ పేర్చుకోవడానికి మనకు సరిపోతుంది. ఎక్కువ స్టోర్ చేసుకోవాలనుకుంటున్నాం కదా, ఇంకా ఒక పెద్ద ఫ్రీజర్ కూడా కొనుక్కుందాం అనుకుంటున్నాను నేను త్వరలో, చూద్దాం ఎప్పుడు అవుతుందో. అయితే ఈ రోజు నేను తీసుకున్న మ్యాంగోస్ కటింగ్ మ్యాంగోస్ అన్నమాట. ఇవి ఇంత బెస్ట్ క్వాలిటీవి. నేను చాలా అడిగి అడిగి నాకు బెస్ట్ క్వాలిటీ మ్యాంగో కావాలి అంటే, ఆ, అదమ్మా నీకు హిమాయత్ కావాలని అడుగు అని అన్నారు షాప్ వాళ్ళు. ఇది హిమాయత్ మ్యాంగోస్ అన్నమాట, బెస్ట్ క్వాలిటీవి. టేస్ట్ చూశాను ఆల్రెడీ నేను, ఆ, ఆ బంచ్లోవి టేస్ట్ చూసి చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా ఉన్నాయి, ఈ టే-, ఈ టేస్ట్ మనకు సూటబుల్ అవుతుంది అనుకున్నవే ఇలాంటివి తెచ్చుకున్నాను అనమాట. నేను ఒక ఫిఫ్టీన్ కేజెస్ తెచ్చాను కాయలు. ప్రస్తుతానికి ఇవి చూపిస్తున్నాను. ఇదో చూడండి ఇలా ఉంటాయి హిమాయత్. హిమాయత్ ఇక టేస్ట్లో మీకు తెలుసు కదండి ఎంత టేస్ట్ టేస్టీగా ఉంటాయి. టేస్ట్ ఒక్కటే కాదు, దీని ఫ్లేవర్ కూడా సూపర్గా ఉంటది అసలు. ఆ, అది తింటుంటే ఆ మ్యాంగో ఒక ఫ్లేవర్ ఉంటది కదా, అది సూపర్గా ఉంటది. కింగ్స్లో మ్యాంగోస్లో కింగ్ అనమాట మన హిమాయత్. ఆ, సో నేను ఏం చేస్తున్నాను, ఫస్ట్ వీటికి అన్ని ఇలా తొక్క తీసేస్తున్నాను అనమాట.
ఎలాగైనా ఎలాగ మనము దీన్ని చేసి ఫ్రీజర్లో పెట్టినా ఈ రోజు మనం ఎలా పెట్టామో తీసిన రోజుగా అలాగే ఉంటుంది అనమాట టేస్ట్. ఐస్లో పెడితే ఏ విధమైన ఫ్రీజర్లో పెడితే ఎటువంటి చేంజ్ ఉండదు. చాలామంది కామెంట్ చేస్తున్నారు, ఎందుకు ఏ సీజన్లో దొరికే ఫ్రూట్ నా సీజన్లోనే తినొచ్చు కదా అని. అది ఒక్కొక్కరి టేస్ట్ అండి, ఇండిపెండెంట్ టేస్ట్ ఉంటుంది. మీ టేస్ట్ అలా ఉండొచ్చు, మా టేస్ట్ ఎలా ఉంటుంది. మాకు పిల్లలు వచ్చినప్పుడు వాళ్ళకి అన్నీ తినిపించేయాలి మేము అని, వాళ్ళు కూడా మమ్మీ దగ్గరికి వెళ్తున్నాం అన్నీ తినేసేయాలి అని, అన్ని టేస్ట్లు చేయాలని ఉంటుంది. అందుకని మనం అప్పుడు దొరకనివేవో ఇప్పుడు కొంచెం ప్రిజర్వ్ చేసుకొని వాళ్ళకి అలా మామిడికాయ పప్పు, ఈ మామిడికాయతో షేక్లు అవి పెట్టామనుకోండి, జ్యూసులు అలాంటివి, వాళ్ళు టేస్ట్గా అబ్బా ఇండియాకి వెళ్ళొస్తే చక్కగా కడుపు నిండా అన్ని తినొచ్చామన్న ఫీలింగ్ ఉండాలి కదా మరి. <laughs> అందుకోసమని నేను చేసుకుంటున్నాను అనమాట. ఈ ఎందుకు మరి చూపిస్తున్నాను అంటే, నాలాంటి తల్లులు ఉంటారు కదా కొంతమంది, వాళ్ళ పిల్లలు వచ్చే వరకు అరే మ్యాంగో సీజన్ అయిపోయాక వచ్చావే అంటారు కదా. అలా కాకుండా మనం నేను చెప్పిన మెథడ్లో కనుక మీరు ప్రిజర్వ్ చేసుకున్నారంటే చక్కగా వాళ్ళు ఎప్పుడు వచ్చినా ఒక ప్యాకెట్ బయటికి తీసేసి వాటర్లో వేసారంటే కరిగిపోతాయి. ఆ ముక్కలతో మనం మనకు కావాల్సిన ఐటెం ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. అది మనం పచ్చి మామిడికాయని ప్రిజర్వ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు నా దగ్గర మామిడికాయ పప్పు చేయడానికి ఉంది, మామిడికాయ పులిహార చేయడానికి రెడీగా ఉంది, మళ్ళీ చేపల పులుసు చేస్తే అందులో వేయడానికి మామిడికాయ ముక్కలు ఉన్నాయి. అన్ని వెరైటీ మనం భద్రపరిచి పెట్టేసుకున్నాం అనమాట. మనకు డోకా లేదు ఇక. మామిడికాయ పచ్చడి పెట్టుకున్నాం, మాగాయ పెట్టుకున్నాం, ఆవకాయ పెట్టుకున్నాం. ఇట్లా బెస్ట్ బెస్ట్ క్వాలిటీస్ పెద్ద సైజ్ మ్యాంగోస్ చూసే తీసుకుంటాను నేను. మనకు పల్ప్ ఎక్కువ రావాలి కదా. చాలామంది దీన్ని మిక్సీలో వేసేసి పేస్ట్ చేసేసి కొద్దిగా షుగర్ కలుపుకొని కూడా పెట్టుకుంటారు వేడి చేసుకొని. నేనైతే అంత ప్రాసెస్ మనం చేయక్కర్లేదండి, ఓన్లీ కట్ చేసి మనం దీన్ని అలాగే ఫ్రీజర్లో పెడితే పెట్టింది పెట్టినట్టు ఉంటుంది. నేను ఇవి ఎన్నో ఇయర్స్ ఎక్స్పీరియన్స్ మీద చెప్తున్నాను. నేను ఈవెన్ పచ్చి మామిడికాయలు కానీ నేను ఏదైనా మా చెట్టుకి ములక్కాయలు ఒక్కొక్కసారి చాలా కాసేస్తాయి, ఒక్కొక్కసారి ఏం ఉండవు అనమాట చెట్టుకి. అందుకని నేను ఏం చేస్తాను, ములక్కాయల్ని మంచిగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసి ఒక కవర్లో వేసేసి ఫ్రీజర్లో పెట్టేస్తాను. ఎప్పుడైనా సాంబార్ చేయాలనుకుంటున్నాము, చెట్టు మీద కాయలు లేవు, అప్పుడు అవి ఒక గుప్పడి తీసేసుకొని మామూలు అలాగే వేసేయాలి, అసలు ఏమీ చేంజ్ ఉండదు. అది మనం ఫ్రెష్గా కోస్తే ఇలా ఉంది, ఫ్రీజర్లో వేస్తే ఏదో చేంజ్ చేంజ్ అయింది, అలా ఏం ఉండదండి. మరి నేను చెప్తున్నాను కదా, ఒకసారి అయితే మీరు చూడండి. <laughs> సరే, ఇప్పుడు మొత్తం కాయలు పీల్ చేసే ముందర నేను ఇది ఈ కాయ ఎలా కట్ చేసి వేయాలో ఒక్కటి చూపించేస్తాను. ఇది మొదలు తీసేసుకుందాము చక్కగా. తర్వాత చూసారు ఎంతెంత పెద్ద హిమాయత్ కాయలో.
మనం ఇలా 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 పెద్ద పీస్ కూడా పెట్టేసుకోవచ్చు. కాకపోతే మనకి కొద్ది ప్లేస్లో ఎక్కువ పట్టాలి కాబట్టి మనము ఇంత చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్నామంటే ఏంటంటే బ్యాగ్లో ఈజీగా మూల మూలకి పీసెస్ వెళ్ళిపోతాయి అన్నమాట. సో మనకి ఫ్రీజర్లో ప్లేస్ మనం సేవ్ చేసుకోవడం కూడా ముఖ్యం కదా. హిమాయత్ ఇలాగే ఉంటుందండి. ఒక షేప్లో ఉండాలని ఏం లేదు. మనం ఫ్రీజర్లోంచి తీసిన తర్వాత ఆ ముక్కలు ఎలాగో మెత్తబడతాయి అన్నమాట. మనం మిక్సీలో వేస్తాం మళ్ళీ జ్యూస్ చేసుకోవడము, లేకపోతే ఇంకా మిల్క్ షేక్ కోసం యూజ్ చేసిన ముక్కలు కొన్ని వేసి మిల్క్ వేసి తర్వాత షుగర్ వేసి ఇలా కట్ చేసుకుందాం. అయితే ఇంతవరకు కట్ చేశాను అనమాట. ఇప్పుడు వీటిని నేను బ్యాగ్స్లో ఎలా వేస్తానో ఒక్క బ్యాగ్ చూపించేస్తాను మీకు. మంచిగా ఇలా వాష్ చేసేసుకొని ఇందులో మన పీసెస్ అన్నీ రకరకాల జిప్ లాక్ బ్యాగ్స్ దొరుకుతాయండి. చాలా కాస్ట్లీ బ్యాగ్స్ కూడా దొరుకుతాయి. చాలా మందంగా జిప్పు కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది, అలాంటివి దొరుకుతాయి. మనము మన మనం మన టేస్ట్ <laughs> మన టేస్ట్ బట్టి మనము కొనుక్కోవచ్చు. ఎక్కువ ఎలాగంటే ఒక్క ఒక్కసారికి మనకి ఎంత అవసరమో అంతే బ్యాగ్లో వేసుకొని పెట్టుకుంటే బెస్ట్ అనమాట. కొంచెం తీసి మళ్ళీ దాన్ని తీసి లోపల పెట్టడం కన్నా ఇప్పుడు చూడండి ఇంత అయ్యాయి కదా, నేను హ్యాండ్ వాష్ చేసుకుంటాను. ఇప్పుడు ఒక ఇంత అయ్యాయి కదా, దీన్ని ఫుల్ చేయాలని ఏమీ లేదు. కొన్ని బ్యాగ్స్ ఇంతే హాఫ్ హాఫ్ కూడా ఇలా పెట్టుకున్నాం అనుకోండి, ఒకసారికి రెండే గ్లాసులు చేయాల్సి వస్తే చిన్న బ్యాగ్ తీసుకోవచ్చు, ఒకసారికి నాలుగైదు గ్లాసులు చేయాల్సి వస్తే ఫుల్ బ్యాగ్ తీసుకోవచ్చు. అప్పుడు ఏమవుతుందంటే మనం మిగిలింది మళ్ళీ గడ్డగట్టిన దాన్ని మళ్ళీ కరిగించి మళ్ళీ దాన్ని ఫ్రీజర్లో పెట్టడం అంత మంచి పని కాదు. అందుకనే నేను లాస్ట్ టైం చిన్న చిన్న బ్యాగ్స్ చేశాను కదా, అదేంటంటే ఒక్కసారికే యూజ్ చేసేయచ్చు అనమాట. ఒక కొంచెం ఎక్కువ కావాలంటే రెండు కూడా తీసుకోవచ్చు. సో ఇలా హాఫ్ అంటే హాఫ్, ఫుల్ అంటే ఫుల్ చేసుకొని మంచిగా ఇలా అంటే లాక్ అయిపోతుంది. ఒక్కసారి లాక్ అయిందా లేదా చెక్ చేసుకున్నారంటే పర్ఫెక్ట్ లాక్ అయిపోతుంది. దీన్ని మనం అలా ఇట్లా తీసుకెళ్ళేసి దీన్ని ఫ్రీజర్లో పెట్టేసామంటే కొంచెం ఎయిర్ తీసేసి లాక్ చేయాలండి. పెట్టేటప్పుడు కొంచెం ఇలా నొక్కాలి, ఇలా ఇలా నొక్కితే మంచిగా అప్పుడు చేయాలన్నమాట.
సో ఇలా ఎయిర్ లాక్, ఇది ఎయిర్ లేకుండా ఇలా చేసేసి ఫ్రీజర్లో పెట్టారంటే మంచి గడ్డ కట్టిపోతుంది. మీరు వన్ ఇయర్ తర్వాత అయినా దీన్ని తీయండి, ఇదే టేస్ట్ ఇదే ఫ్లేవర్ ఉంటుంది ఖచ్చితంగా. ఈ ఈ ఒక్క ఇయర్ ఇలా కొద్దిగా ఒక ప్యాకెట్లో చేసి టెస్ట్ చేసి చూడండి, నేను చెప్పాను కదా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదండి ప్రిజర్వేటివ్ మెథడ్. ఇప్పుడు నేను ఇవన్నీ చేసేసి మంచిగా ఫ్రీజర్లో పెట్టుకుంటాను. మా పిల్లలు వచ్చాక చేస్తాను కదా దాంతో ఐటమ్స్, అప్పుడు చూపిస్తాను మ్యాంగో షేక్ అనేసి. మీకు ఎక్కడ దొరికాయండి అంటారు. ఇప్పుడే పచ్చి మామిడికాయలతో చేస్తుంటేనే మా వారు అడుగుతున్నారు ఇంకా ఉన్నాయా పచ్చి మామిడికాయలు అని. మార్కెట్లో అయితే దొరకట్లేదండి పచ్చడికి, ఇంకా లేవు కూడా. ఏదైనా కట్ చేస్తే అన్నీ పండిపోయి వస్తున్నాయి. సో మీరు కూడా ట్రై చేయండి. ఇలాగా మంచి మంచి మామిడికాయలతో మంచి మంచి మామిడికాయలతో ఇలాగా ప్యాకెట్లో వేసుకొని ఫ్రీజర్లో ఫ్రీ ఫ్రీజ్ చేసుకొని సంవత్సరం మొత్తం వాడుకోండి. ఇలా అంటే చాలా కామెంట్స్ చేస్తున్నారు నాకు, కానీ ట్రై చేసి చూడండి. ఓకే మరి అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.